SSMB Mahesh Babu cinema కొరకు మరి ప్రెస్ మీట్ పెట్టనున్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే బిగ్గెస్ట్ మూవీగా మారే అవకాశం ఉన్న రాజమౌళి మహేష్ బాబు చిత్రం ఇటీవల సెట్స్ మీదకి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎప్పుడో అనౌన్స్ చేసినప్పటికీ చిత్రీకరణ మొదలు కావడానికి చాలా టైం పడుతోంది. ప్రస్తుతం హైదరాబాద్ శివారులో వేసిన భారీ సెట్లలో షూటింగ్ జరుగుతున్నట్లుగా సమాచారం. అయితే ఈ సినిమాకు ముహూర్తం వేడుకలను సీక్రెట్గా చేసిన చిత్ర బృందం సినిమా మొదలైనట్లు అధికారికంగా ప్రకటించలేదు. ఇక సినిమా గురించి వేరే అప్డేట్ ఏది కూడా ఇవ్వలేదు రాజమౌళి. ఎన్నో ఏళ్ల ఎదురు చూపుల తర్వాత మొదలైన ఈ సినిమా గురించి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా లేకపోవడం అభిమానులను ఒకింత నిరాశకు గురి చేసిందని చెప్పొచ్చు. మామూలుగా తన సినిమాలు మొదలయ్యే ముందు, మొదలైన మొదట్లో ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో, అభిమానులతో విశేషాలు పంచుకోవడం రాజమౌళికి చాలా చాలా అలవాటు. అప్పుడే కథాంశం గురించి కూడా ఆయన వెల్లడించేవారట. కానీ ఇప్పటిదాకా మహేష్ బాబు గురించి ఏ కబురు చెప్పలేదు జక్కన్న. అయితే త్వరలోనే జక్కన్న తన మార్క్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నట్లుగా సమాచారం. సినిమా ఒక షెడ్యూల్ పూర్తయ్యాక ప్రెస్ మీట్ పెట్టాలని ఆలోచిస్తున్నారట. ఈ షెడ్యూల్ అవడానికి ఇంకో నెల రోజుల దాకా టైం పడుతుందని, మార్చి నెల ఆఖరిలో ఖచ్చితంగా ఈ సినిమాపై ప్రెస్ మీట్ పెడతానంటూ కూడా రాజమౌళి మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మహేష్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొనే అవకాశం ఏమాత్రం కూడా లేదట. జక్కన్నే నిర్మాతలతో ప్రెస్ మీట్ పెట్టి ఈ సినిమా యొక్క కథాంశం గురించి మరి హింట్ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ సమయంలోనే సినిమా కాస్ట్ అండ్ క్రూ గురించి కూడా వెల్లడిస్తారట. టెంటేటివ్ రిలీజ్ డేట్ కూడా చెప్పే అవకాశం ఉందంటూ కోట్లకు దాదాపు 1000 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని 2027లో రిలీజ్ చేసే అవకాశం ఉంది అంటూ ఆఫ్రికా అడవుల నేపథ్యంలో సాగే ఈ సినిమా గురించి చెప్పుకొస్తూ చాలా విశేషాలు మాట్లాడతారట రాజమౌళి.